బ్రో కెమెరా లెన్సులు పగిలిపోయాయి, మైకులు విరిగిపోయాయి.
ఎందుకు ఎందుకు
పర్ఫార్మెన్స్ కి పర్ఫార్మెన్స్ కి బ్రో, పర్ఫార్మెన్స్ కి నిజంగా చెప్తున్నాను కదా, సిద్ధు మార్కెట్ లో దొరుకుతుంది ఆలుగడ్డ, హీరో అంటే Siddhu Jonnalagadda. నిజంగా అంత బాగుంది మూవీ అయితే బ్రో. మా ఇంటి దగ్గర కడుతున్నాము ఇల్లు, blockbuster hit D J Tillu Tillu. నిజంగా అంత బాగుంది మూవీ అయితే బ్రో. పాన్ అంటారు కిల్లి, ఈ సినిమాలో హీరోయిన్ పేరు లిల్లీ. లిల్లీ అంటే ఫ్లవర్ కాదు బ్రో, ఫైర్. ఫైర్ అంటే ఫైర్ పుట్టించింది నిజంగా హీరోయిన్ అయితే. ఏమి సీన్లు బ్రో, అంతా జింపాక్ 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 చుమ్మాలే మొత్తం అయితే.
ఉన్నాయి మొత్తం
మొత్తం ఎన్నున్నాయో నేనైతే లెక్క పెట్టలే బ్రో, లెక్క పెట్టలేము. ఒకటి రెండు శబాష్ వంద అట్లుంది నిజంగా అయితే. ఏముందంటే నిజంగా నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ ఉంది. రెండు కళ్ళు సరిపోవు బ్రో, ఇద్దరు హీరోయిన్లు ఒక షాట్ లో ఇద్దరు వస్తారు. ఆ ట్విస్ట్ అయితే ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, దెబ్బ మీద దెబ్బ, దీని అబ్బా అన్నట్టుంది బ్రో నిజంగా. అంత
రాధికా పర్ఫార్మెన్స్ బాగుందా, లిల్లీ పర్ఫార్మెన్స్
బ్రో. లిల్లీ రాధిక, రాధిక వచ్చి కొద్దిసేపే కనిపిస్తుంది. లిల్లీలో కూడా రాధికని చూపించిండు డైరెక్టర్ అయితే. నిజంగా ఎంతమంది రాధికాలు ఉన్నారే అమ్మా, వద్దే అమ్మా మా మొగోళ్ళని జరా జాగ్రత్త, బాయ్స్ జరా జాగ్రత్తగా ఉండుర్రి. ఇట్లాంటి రాధికాలు మోసం చేయడానికి చాలా మంది ఉంటారు, కేర్గా ఉండండి జరా.
మీ లైఫ్ లో రాధికా ఉందా?
నా లైఫ్ లో రాధికాలకు నేను రానికి ప్లేస్ ఇయ్యను, కానీ వాళ్ళు వచ్చేస్తారు, మనం ఛాన్స్ ఇవ్వకున్నా కూడా అది అయిపోతుంది అట్లా అంతే.
వన్ మ్యాన్ షోనా మొత్తం?
One man show, two womens with two womens.
ఎక్కడా బోర్ కొట్టలేదా?
ఎక్కడ బోరే కొట్టలే బ్రో, బోరే కొట్టలే. ఎండాకాలం బోర్ కొట్టాల, వాటర్ రాకపోతే ప్రాబ్లం, కానీ బోరే కొట్టలే అట్లుంది.
టిల్లు క్యూబ్ కూడా వస్తుందా?
Tillu cube square triangle rectangle maths అంతా గుర్తుకొచ్చింది నాకైతే నిజంగా, అంత బాగుంది మూవీ అయితే.
రేటింగ్ ఎంత సార్?
రేటింగ్ అయితే ఫైవ్ అవుట్ ఆఫ్ ఫైవ్. బట్టలు కూడా చింపవచ్చు, కాకపోతే ఒకటే ఉంది అందుకే చింపుతారు.
బాగా
సిద్ధు Anupama Parmeswaran చాలా బాగా ఇద్దరు బాగా యాక్టింగ్ చేయండి.
ఇద్దరు ముద్దులాట ఎలాగుంది?
ముద్దులాట అంటే ముద్దులాట ముద్దులాట అనే టైప్లో ఉంది.
మరి రాధికాగా ఎవరు బాగా పర్ఫార్మ్ చేశారంటారు? లిల్లీ బాగా చేసిందా, రాధిక బాగా చేసిందా?
రాధికానే బాగా యాక్ట్ చేసింది చాలా.
రాధిక రాధిక కూడా వస్తుందంట కదా మూవీ.
మూవీలు అప్పుడప్పుడు వస్తుంది కానీ Anupama Parmeswaran కంటే సరిపోతుంది.
మొత్తం ఫుల్ రోలర్ కోస్టర్ రైడ్ లాగా ఉందా మూవీ?
చాలా బాగుంది, ఫుల్ ఫన్నీ, ప్రతి ఒక్క సెకండ్కి పంచులు ఉంటాయి.
ఫుల్ ఫన్నీ అంటారు. ఫ్యామిలీస్ చూడొచ్చా?
ఫ్యామిలీస్ చూడాల్సిన మూవీనే ఇది. హ్యాపీగా ఎంజాయ్గా ప్రశాంతంగా. అది
ఎంత sir rating?
Four point five five పైసా వసూలు.
Four point five. పక్కా పైసా వసూలు అంటారు అయితే. చూసారా మూవీ?
చూసావా?
ఏది చూసారా? డీజే టిల్లునా Tillu Square?
Tillu Square.
Tillu Square ఎలా ఉంది? టిల్లు క్యూబ్ కావాలనిపిస్తుందా? టిల్లు క్యూబ్ కూడా కావాలనిపిస్తుందా?
టిల్లు క్యూబ్ ఫోర్ వస్తే బాగుంటుంది.
టిల్లు ఫోర్ కూడా కావాలంటారా? ఏది అసలు అంత బాగా మీకు ఏం నచ్చింది సినిమాలో?
అంటే ఆ, రాధికా స్క్వేర్.
రాధికానా? రాధికానా లిల్లీనా? రాధికనే. రాధికా స్క్వేర్ అంటారు ఇప్పుడైతే.
ఆ,
Anupama Parmeswaran అలానే హీరో మధ్య కెమిస్ట్రీ బాగా కుదిరిందా?
చాలా కుదిరింది.
అదే ఎక్కువ ఎంజాయ్ చేశారా లేకపోతే ఫన్ ఎక్కువ ఎంజాయ్ చేశారా?
ఫన్ ఎక్కువ ఎంజాయ్ చేసి ఎక్కడ బోర్ కొట్టలేదు, బాగుంది అంతా.
ఫన్ ఎక్కువ ఎంజాయ్ చేశారా? ఎక్కడ బోర్ కొట్టలా? ఇంకా ఎవరైనా ఉన్నారా బాగా పర్ఫామ్ చేసిన వాళ్ళు, లైక్ యాక్టర్స్ కావచ్చు, మ్యూజిక్ ఎలాగుంది?
మ్యూజిక్ అంత బాగుంది. సినిమా ఓవరాల్గా అంటే మంచిగా ఉంది, ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ మొత్తం.
ఫ్యామిలీ కూడా వెళ్ళొచ్చా?
ఆ.
ఏముందంటే అలాంటి సీన్స్ ఉన్నాయి కదా కొద్దిగా.
అలాంటివి ఉన్నా కూడా ఇప్పుడు కామన్ కదా ఇవన్నీ. అట్లా
ఎంత ఇస్తారు rating on scale of ten?
టెన్కి నైన్
Nine ఇస్తారు. నైన్. ఈ వీకెండ్కి పక్కా పైసా అవసరం మరి అయితే?
పక్కా వస్తుంది.
పెట్టిన డబ్బులు వస్తాయా?
అంటే అది క్లారిటీ నేను ఇవ్వలేను.
మీకైతే
సెక్షన్ చాలా బాగుంది, బాగుంది, మంచి చూపించారు. బ్యాడ్ సీన్స్ అని కాదు కానీ మంచి ఎంజాయ్మెంట్.
ఫ్యామిలీతో చూడొచ్చా?
చూడొచ్చు, జబర్దస్త్ చూడొచ్చు. వీకెండ్
ఫుల్ ఎంటర్టైన్మెంట్ అంటారు, ఎక్కడ బోర్ ఫీల్ అవ్వదా?
ఫుల్లీ నథింగ్, అసలు ఎక్కడ కూడా లాగింగ్ లేదు. Full of fun.
Rating ఎంత ఇస్తారు?
Five out of five. Yes
తప్పకుండా మళ్ళీ హిట్ కొట్టారంటారు.
sure. అది రావాలి, థర్డ్ రావాలని expecting, but don't know.
Third series కూడా ఎక్స్పెక్ట్ చేస్తారు.
ఎస్.
రేటింగ్ టెన్కి నైన్.
కెమిస్ట్రీ ఎలా ఉంది వాళ్ళిద్దరిది, హీరో హీరోయిన్? Tillu Square ఎలా ఉంది?
బాగుందన్న, సూపర్, చినిగిపోయింది.
డీజే టిల్లు బాగుందా, టిల్లు స్క్వేర్ బాగుందా?
ఇది దానికంటే బెటర్, చాలా బెటర్.
ఏం బాగుంది అంతగా దాంట్లో ఆ మూవీలో?
అంటే కామెడీ పెంచిర్రు, తర్వాత మంచిగా ఏంటంటే ఒక్కొక్క లెవెల్లో ఏ సినిమా వస్తున్న కామెడీ హై హైలైట్ హైలైట్గా నా అలా రాధికా స్క్వేర్ అనేది ఉంది చూసిన, అది హైలైట్. ఇంకా నెక్స్ట్
రాధికా కూడా వచ్చిందంట కదా సినిమాలో.
కా సిద్ధుబాయ్ లాస్ట్ టైం కంటే ఈసారి ఇంకా ఎక్కువ యాక్టింగ్ చేసిండు. అసలు చింపే చింపి పడేసిండు మొత్తము, లోపల డీజే కొట్టి పడదింగాడు.
అనుపమతో ఎలా వర్కౌట్ అయింది కెమిస్ట్రీ?
అనుపమతో కెమిస్ట్రీ అది ఇక చెప్పనక్కర్లే, అర్జున్ రెడ్డి ఇవన్నీ అక్కర్లే ఇక.
ఫ్యామిలీస్తో చూడగలమా?
ఆ ఫ్యామిలీ అంటే ఒక్క రెండు మూడు సీన్లు తప్పితే మిగతా అన్ని చూడొచ్చు, ప్రాబ్లం లేదు. టిల్లు స్క్వేర్ ఇంకా బాగుంది.
టిల్లు త్రీ ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
టిల్లు త్రీ ఎక్స్పెక్ట్ చేయలేమన్నా, అదే ఇది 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 మాత్రం హై లెవెల్, ఇంకా దీనికంటే ఇంకా ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ అంటే చేయలేము ఇంకా అంతే. ఓకే, రేటింగ్ ఫైవ్కి four out four point five.
రేటింగ్ ఎంత ఇస్తారు? Weekend stress బస్టరా మరి మూవీ?
ఇంకో రెండు వీక్లు పక్కా పక్కా రన్నింగ్ అవుతుంది సినిమా.
పైసా అవసరం అంటారు అయితే.
పైసా వసూలు మూవీ.
హీరో నిజంగా నాకు ఇలాంటి సినిమా డెబ్యూట్ ఏదైనా పెద్ద హీరో కొడుక్కి వాళ్ళకి కానీ పడితే ఈ సినిమాతో వంద సినిమాలు వస్తాయి ఛాన్స్. ఆ యాక్టింగ్ కానీ ఆ మాడ్యులేషన్ కానీ, అరే మార్కస్ అనే డైలాగ్ అబ్బా మొత్తం నవ్వుకుంటానే ఉన్నానన్న. నిజం చెప్తున్నా, అమ్మతోడు ఒట్టే చెప్తున్నా, మీ అందరూ చూడండి, కడుపుబ్బ నవ్వుకుని బయటకు వస్తారు. సినిమా మాత్రం అదిరిపోయింది. అలాగే హీరోయిన్ ఉప్మా ఎలా అయితే మనం తినేస్తాం అసలు ఏం మిగల్చకుండా, అనుపమను కూడా హీరో అలాగే బాగా తినేశాడు సూపర్గా. అనుపమ ఆ కెమిస్ట్రీ కూడా చాలా బాగా వర్కౌట్ అయింది. అలాగే ఈ సినిమాలో కామెడీ ఉంటుంది, కడుపుబ్బ నవ్వుకోవచ్చు. నిజంగా రామ్ మిరియాల నార్మల్గా గొంతు నొప్పి వస్తే మిరియాలు వేసుకుంటాం. ఈ రామ్ మిరియాలు నిజంగా నాకు గొంతు నొప్పి వచ్చింది అరిచి అరిచి పాటలు ఇరక్కొట్టేశాడు అసలు. నిజంగా ఫాదర్ క్యారెక్టర్ అయితే మాత్రం నా భూతో నా భవిష్యత్తు ఫైల్స్ అనే ఒక చిన్న కామెడీ సెగ్మెంట్ నుంచి సూపర్గా తీసుకెళ్లారు. మన డీజే స్టార్టింగ్ ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్ నుంచి క్లైమాక్స్ వరకు super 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 duper hit. Rating అయితే మాత్రం ఫైవ్కి ఫైవ్ వేస్తాను నేనైతే. ఇలాంటి సినిమా ఎలా ఒక డెబ్యూట్ కొడుక్కి, ఒక హీరో పెద్ద కొడుక్కి పడితే వంద సినిమాలు వస్తాయి. నిజంగా చెప్తున్నా, ఈ సినిమా చూడండి, నచ్చపోతే వచ్చి నన్ను కొట్టండి. నా పేరు ఆదిత్య రెడ్డి, నా అడ్రస్ కూడా ఇస్తాను. నిజంగా చెప్తున్నా, నాకైతే సూపర్గా ఉంది.